అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నందమూరి నటసింహం బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ సినీ ఎంట్రీపై ప్రకటన వచ్చేసింది. మోక్షజ్ఞ తొలి సినిమా డైరెక్టర్ పైన, నిర్మాతల పైన సస్పెన్స్ తొలగిపోయింది. కానీ ఈ సినిమాలో మరో ఇద్దరు ఐకాన్లు కూడా మెరవబోతున్నారట. గెస్ట్ రోలా లేక సపోర్టింగ్ క్యారెక్టరా అన్నది ఇంకా స్పష్టత రాకపోయినా ఆ ఇద్దరు కూడా మోక్షజ్ఞ సినిమాలో ఉండబోతున్నారని, ఫ్యాన్స్ కి కనువిందు చేయబోతున్నారనేది ఇప్పుడు ఇండస్ట్రీ టాక్. ఇంతకీ ఆ ఇద్దరు ఎవరో, మోక్షజ్ఞ సినిమాలో వారి రోలేంటో ఇప్పుడు చూద్దాం.
నందమూరి బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞ సినీ ఎంట్రీపై అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఎన్నో ఏళ్లుగా మోక్షజ్ఞ సినిమాపై గాసిప్స్ నడుస్తూనే ఉన్నాయి. ఇన్నాళ్లు ఏ డైరెక్టర్తో సినిమా చేయాలనే విషయంలో తర్జన భర్జన పడిన బాలయ్య చివరికి హిట్ చిత్రాల దర్శకుడు హనుమాన్ రూపశిల్పి ప్రశాంత్ వర్మకు ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ సినిమాకు బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని నిర్మాతగా ఉండబోతున్నారు. అయితే మోక్షజ్ఞ సినిమా మరింత ఆకర్షణీయంగా ఉండేలా ఇంకొన్ని స్పెషల్ ఎంట్రీలు ఉండాలని భావిస్తున్నారట బాలయ్య. నందమూరి సినిమా అనే విధంగా ఆడియన్స్ రిసీవ్ చేసుకోవాలనే ఆలోచనతో బాలయ్య కూడా గెస్ట్ అపీరియన్స్ గా సినిమాలో నటించాలని ప్లాన్ చేస్తున్నట్లు ఇండస్ట్రీ టాక్. ఇక మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ సైతం మోక్షజ్ఞ సినిమాకు బూస్టప్ ఇచ్చేలా స్పెషల్ రోల్లో కనిపించబోతున్నారని చెబుతున్నారు. పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్న ఈ సినిమా కథాంశం సోషియో ఫ్యాంటసీ అంటున్నారు. ఇందులో బాలయ్య శ్రీకృష్ణుడి పాత్ర పోషించబోతున్నట్టు చెబుతున్నారు. ఎన్టీఆర్ కూడా డిఫరెంట్ లుక్ లో కనిపిస్తారంటున్నారు. అయితే తమ్ముడు పుట్టినరోజు తొలి సినిమా పోస్టర్ రిలీజ్ సందర్భంగా శుభాకాంక్షలు చెప్పిన ఎన్టీఆర్ తమ్ముడి సినిమాలో నటించే విషయంలోనే ఇంకా క్లారిటీ లేదు. నందమూరి కుటుంబంతో జూనియర్కు గ్యాప్ ఉందనే ప్రచారం నడుమ మోక్షజ్ఞ సినీ కెరీర్ అద్భుతంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఎక్స్లో గ్రీటింగ్స్ చెప్పారు జూనియర్. ఈ విధంగా తమ్ముడిపై తన అనురాగం చాటుకున్న జూనియర్ సినిమాలో కనిపిస్తారో లేదో అన్నదే సస్పెన్స్ గా మారింది. ఏదైనా సరే ఇండస్ట్రీలో టాక్ ప్రకారం మోక్షజ్ఞ సినిమాలో బాలయ్యతో పాటు జూనియర్ ఉంటారని అంటున్నారు.